రైతులు సరే కొంతమందికి అవకాశం లేక చెర్ల మోటార్లు వేసి తోడుకున్నందుకు గ్రౌండ్ వాటరు చెర్ల అన్నీ ఎండిపోతున్నాయి. మొన్న ఆవిటం కూడా చాలా ఇబ్బంది పడి బోర్లు కూడా ఎండిపోయినాయి. దాని గురించే రైతులందరూ కోరుకునేది ఏంటంటే మన చెర్ల ఎవరు వాటర్ పెట్టొద్దు, మన గ్రౌండ్ వాటర్ పెరుగుద్ది, నీ పట్టా భూమిలో బోర్లు కూడా మనకు మంచిగా పోస్తాయి, వాటర్ దొరుకుద్ది, మనం పంటలు కూడా మంచిగా పండించుకోవచ్చు అనే ఆలోచన మీద ఈ కంప్లైంట్ ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి దాని మీద స్పందించి మీరు తక్షణమే అన్నీ కూడా ఆల్రెడీ ఎయ్యి కూడా చెర్ల ఉండొద్దు. వాళ్ళ పట్టా ల్యాండ్ ఏమన్నా ఉంటే పట్టాల బోర్ వేసుకొని ఉంటే వాళ్ళ పట్టా ల్యాండ్లో పెట్టుకోండి, అంతే తప్ప కానీ చెరువుల మోటార్ వేసినా ఎలాంటిది వేసినా కరెంటు వాళ్ళు కూడా మన కరెంట్ శాంక్షన్ ఇచ్చారని వాళ్ళు పాస్బుక్లు కూడా చూపెడతారు, శాంక్షన్ బుక్కులు డీడీ కట్టినామని. అవి కూడా మీరు క్షుణ్ణంగా పరిశీలించి వాటన్నిటి కూడా కరెంటుని మీరు ఫస్ట్ రద్దు చేస్తే వాళ్ళు మోటార్ పెట్టుకోగలరు, పెట్టుకోవడానికి అవకాశం లేదు. మన కరెంటు ఏ గారికి ఒకటే రిక్వెస్ట్ చేసేది, మీరు అవన్నీ క్షుణ్ణంగా వాళ్ళని రమ్మని ఆ రైతుల్ని పరిశీలన చేసి ఆ డీడీ మీకు ఎక్కడ ఇచ్చిర్రు, ఫోటోలు దింపిర్రు, సర్వే నెంబర్ వేసి ఇచ్చినాకనే మీరు శాంక్షన్ చేస్తారు. ఆ సర్వే నెంబర్ ఎక్కడుందో ఆ సర్వే నెంబర్లో బోరు ఉంటే పెట్టుకోవాలంటే దానికి అబ్జెక్షన్ లేదు, ఏ రైతైనా బతకొచ్చు.
Okay, right.
కానీ అందరికి కావాల్సిన
వీళ్ళు మోటార్లు వేసి మమ్మల్ని ఎంతమంది ఇబ్బంది పెడతారు వీళ్ళు? మీరు ఎవరు మాట్లాడుకున్నారు?
నెలలుంటే
అటు కూడా రావి మనం ఇచ్చే చెట్టే
మళ్ళీ వదిలేసిన, మళ్ళీ మన సెక్యూరిటీ మళ్ళీ అయిపోయింది.
ఏం పెడతారు మీరు?
ఏ వాళ్ళు అడుగురి వాడు చెప్తాను దేనికి కావాలరా ఉన్నాయి.
పట్టా భూమిలో బోరేసిరు, అది బల్లే, దాన్ని చూపెట్టి మన వేయి గారికి శాంక్షన్ చేయించుకుంటారు, డీడీలు కట్టి ఆ ఫోటోలు పెట్టి. అవి మీరు క్షుణ్ణంగా సర్వే నెంబర్తో సాగుంటాయి, సర్వే నెంబర్ వేస్తేనే డీడీ కట్టేటప్పుడు శాంక్షన్ ఇస్తారు. ఆ సర్వే నెంబర్ను పరిశీలన చేసి అది ఎంఆర్ఓ గారి దృష్టికి కూడా తీసుకుపోయి మీరందరూ వాళ్ళ పట్టా భూములు ఏమన్నా బోర్లు వేసుకుంటే అటు బంద్ చేయబాకుది. లేదు గవర్నమెంట్ చెర్ల, మా చెర్ల మాత్రం 96 ఎకరాలు చెరువు, అది అందరికి కావాల్సింది. అల్ల ఏమన్నా ఉన్నా అన్నీ కూడా రద్దు చేయాలనేది మా అభిప్రాయం.
అభియానం.
మీ అందరికి కూడా విన్నవించుకుంటున్నాం.
అంటే రూల్ ప్రకారం అయితే చెరువులో మోటార్లు వేయడం తప్పు. ఎందుకంటే చెరువు కింద ఆయకట్టు ఉంటుంది కాబట్టి, కింద బోర్లు ఉంటాయి కాబట్టి, చెరువులో వాటర్ ఉంటే బోర్లకు సమృద్ధిగా నీళ్ళు వస్తాయి కాబట్టి మోటార్లు వేయడం చేయకూడదు. కరెంటు వాళ్ళు కూడా కొంచెం కనెక్షన్ కూడా ఇవ్వడం బంద్ చేస్తే వాళ్ళు మోటార్లు వేయరు కాబట్టి వాళ్ళు కరెంటు కనెక్షన్ తీసిన తర్వాత మేము మోటార్లు తీసేస్తాం.
అంటే
చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఆల్రెడీ ఎవరైతే రైతులు మోటార్లు వేసారో వాళ్ళ మీద అందరు లిస్ట్ రాసుకొని కంప్లైంట్ చేయడం జరుగుతుంది.
మా దృష్టికి గత వారం రోజుల్లో మాకు చెప్పడం జరిగింది. గతంలో మా వర్క్ ఇన్స్పెక్టర్లు పంపించడం జరిగింది. అతను కూడా ఎవరెవరు మోటార్లు వేసారని లిస్ట్ తయారు చేయడం జరిగింది. అయితే ఇప్పుడు అటు కరెంటు ఉంటుంది కాబట్టి ఆ కరెంటు కనెక్షన్ తొలగించిన తర్వాత అప్పుడు మోటార్లు అనేది తీసేయడం జరుగుతుంది.
నిన్ననే వచ్చిందండి ఈ మోటార్లు వేసారని నిన్ననే కంప్లైంట్ వచ్చింది. దాన్ని తీసుకొని ఎవరెవరు మోటార్ వేసారో వాళ్ళ సర్వే నెంబర్ ఉన్నాయా, సర్వీస్ నెంబర్ ఉన్నాయా లేవా, శాంక్షన్ చూసుకొని వాటి మీద తగు చర్యలు తీసుకుంటాం. ఉన్నత నివేదిక పంపించి తగు చర్యలు తీసుకుంటాం.
అంటే శాంక్షన్ ఉన్నా కూడా ఈడ కాదు.
ఇప్పుడు చెరువుకైతే వీళ్ళు కూడా శాంక్షన్ ఇయ్యరు, కానీ తప్పుడు డాక్యుమెంట్ పెట్టి వాళ్ళు శాంక్షన్ చేసారు. ఏది మన పట్టా భూమిలో బోర్డు
ఎక్కడో పట్టా భూమి ఉంటుంది, ఆ శాంక్షన్ లేదు కాబట్టి ఇక్కడ వాడుకుంటున్నా ఆయన.
ఇచ్చారు కాబట్టి ఈ పరిశీలన చేయకుండా
అట్లా సార్, ఆయన ల్యాండ్ వేరే ఉంటుంది, శాంక్షన్ వేరే ఉంటుంది, సర్వే నెంబర్ వేరే ఉంటుంది.
అది
ఆ నెంబర్ మీద ఇక్కడ చెరుకు మోటార్ వాడుకుంటున్నాం అన్నమాట ఆయన. పెద్ద చెరువు మా చీదెళ్ళ గ్రామానికి జీవనాధారం. 10 మంది రైతుల కోసం మేము 1000 మంది రైతులం నష్టపోతున్నాం. ఇప్పుడు గత సంవత్సరం కూడా ఇట్నే వీళ్ళు మోటార్లు వేసి చెరువు ఎండబెట్టిర్రు. ఇప్పుడు చేపలకి ఇబ్బంది అయింది, రైతులకు మాకు ఇబ్బంది అయింది. రాను రాను మాకు పొలాలు ఎండిపోయినాయి. తక్షణం ఇప్పుడు గతంలో మేము దాన్ని చూసినాం కాబట్టి ముందస్తునే మేము అధికారులకు రిపోర్ట్ చేసినాం. వాళ్ళు పొలాలు ఎండిపోతాయి మాకు 3 రోజుల. తక్షణమే వాళ్ళు వేసిన మోటార్లు తీసేయాలి. ఇప్పటికే ఆల్రెడీ సగం నీళ్ళు వాటర్ గుంజిపోయింది సార్. అందుకనే మళ్ళీ మాకు దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ మోటార్లు ఏమైనా తీసేయాలి, శాంక్షన్లు తీసేయాలి. మన నీటిని మేము వృధా చేయకూడదు, మేము ఆదా చేసుకోవాలి సార్. ఆదా చేయడం వల్ల మాకు రైతులకు 1000 మందికి ఉపయోగపడుతుంది. 1000 మంది రైతులకు ఆధారం. తక్షణమే.
వెంకట్రాపురం ఇవన్నీ కూడా ఒక 3 గ్రామాలకి ఆధారం ఈ చెరువు.
ఒక 3 గ్రామాల ఆధారం
ఈ చెరువులో నువ్వు మోటార్లు వేసి మొత్తం నీళ్ళని పైకి ఎక్కడికో తోలితే మరి మా పరిస్థితి ఏంది? నీ ఏం చేయాలి? ఎండాకాలం బరిగొడ్డు నీళ్ళు తాగడానికి గొడ్లు పశువులకు నీళ్ళు కూడా పోయినాయి. ఇప్పుడు ఏంది ఇది?
పోతుంది చెరువులో వాటర్ లేకపోవడం వల్ల భూగర్భ జలాలు తగ్గిపోతున్నాయి. భూగర్భ జలాలు తగ్గిపోవడం వల్ల మిగతా రైతుల బోర్లు కూడా పోయకపోవడం వల్ల రైతులు కూడా నష్టపోతున్నారు. వేసిన పంట ఎండిపోతుంది చివరి దశకు వచ్చేసరికి. ఇప్పుడు ఓకే, డిసెంబర్ జనవరి వరకు ఓకే, ఫిబ్రవరి నుంచి ఎండలు పెరుగుతాయి. ఎండలు పెరిగినప్పుడు గ్రౌండ్ వాటర్ అనేది తగ్గిపోతుంది. అప్పుడు తగ్గిపోవడం వల్ల రైతులు మిగతా రైతుల బోర్లు కూడా పోయకపోవడం వల్ల వాళ్ళు ఒక 5 ఎకరాలు నాటు పెట్టుకుంటే అందులో 2 ఎకరాల చేతికి వచ్చే అవకాశం ఉంది. అందువల్ల దాన్ని కూడా స్పందించి చర్య తీసుకోవాలని కోరుతున్నాం. అందరు రైతులు డిమాండ్ అదే. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క రైతుకి కనీసం ఒక 4-5 ఎకరాల భూమి ఉంది. అందులో 5 ఎకరాలకు 5 ఎకరాలు నాటు పెట్టేసి రేపు ఫిబ్రవరి మార్చి వచ్చేసరికి లాస్ట్కి 2 ఎకరాల చేతికి వస్తాయి. మిగిలిన 3 ఎకరాలు ఎండిపోవడం అవుతుంది. గ్రౌండ్ వాటర్ తగ్గిపోవడం వల్లనే కారణం ఇది. ఆ గ్రౌండ్ వాటర్ తగ్గకుండా చూసుకోవాలని అందరు రైతుల కోరిక. చెరువులో నీళ్ళు ఉంటే గ్రౌండ్ వాటర్ ఆటోమేటిక్గా పెరిగిపోద్ది. ఇప్పుడు ఎక్కడ గుంట తీసినా నీళ్ళు ఊరుతున్నాయి. అదే చెరువులో నీళ్ళు లేకపోతే నువ్వు దగ్గర దగ్గర మొన్న ఎండాకాలం ఒక బోరు బండి వచ్చి కోటి రూపాయల పని చేసిపోయింది. ఇక్కడ చీదల్లో ఒక బోరు బండి కోటి రూపాయల వర్క్ చేసిపోయింది. అంటే భూగర్భ జలాలు లేకపోవడం వల్ల రైతులు ఆగలేక వాళ్ళ వాళ్ళు మనోవేదనకు గురై నా పొలం ఎండిపోద్దేమో, నా పొలం పారదేమో మనోవేదనకు గురై బోర్లు వేసి, ఆ బోర్లు వేసి ఒక్క బోర్ వేసినా కానీ దగ్గర దగ్గర 50 లక్షల రూపాయలు ఖర్చు. అట్లా ఒక్కొక్క రైతు 4-5 బోర్లు వేసి 4-5 లక్షలకు దండగపాలయ్యారు రైతులు. అందువల్ల ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని అధికారులు కూడా స్పందించి ఈ చెరువులో ఉన్న మోటార్లు తీపియగలరని కోరుతున్నాం. అందరి కోరిక అదే. ఇంకా ఇప్పుడు వచ్చిన రైతులు సమయానుభవం లేక వ్యవసాయ పనుల వల్ల రాలేకపోతున్నారు. ఇంకా 100-150 మంది రైతులు వచ్చేది ఉన్నది.
గుందలూరు చెరువు మొత్తం తిరిగి వచ్చాము, ఆశ్చర్యపోయినా. మీ ఊరి చెరువు ఉంటే పెద్ద చెరువు, మా ఊరి కుంటకంత 20 మా ఊరి నీళ్ళు.
అదే కరెంటు వాళ్ళు ఇవ్వటం మాత్రం ఈయన చేయాలి. వాడు నెమజ్జం చేసుకొని
అక్రమంగా వైరు పరిచి ఇవన్నీ దారం కిందనేసి ఇవన్నీ ఆక్రమించి చెర్లు మోటార్లు వేసి ఇవన్నీ చచ్చిపోతున్నాయి.
చెర్ల మోటార్లు తీగలు ఎట్టేసి బరిగొడ్లు బస్సులు చస్తున్నాయి మనుషులు చస్తారు.
అని చెప్పండి.
రేత్రి చెరువు కాలు చప్పేత మీద ఉన్నోళ్ళు చెరువు మీద ఉన్నోడు చస్తాడు.
ఏం జరుగుతుంది?
ఏముంది, మోటార్లు వేస్తారు, లేనప్పుడు ఎండ పెడతారు, దానికోసం నడుస్తుంది.
మరి
తీయాలి, ఎల్లుంటే కొత్తగా ఉంది అంటారు, లేకపోతే అది తెచ్చిపోతుంది.
అంటే
ఉంటే మేము అందరం మొత్తం బోర్లు పోతాయి. మాకు ఎటు తిరిగినా కరెంట్ ఉండొద్దు, ఈడ నీళ్ళు మోటార్లు చెరలేదు.
తీయాలంటారు,
తీయాలంటారు, తీయాలని మేము అంటున్నాం.
ఆడ గండి
కాబట్టి అందరికి వచ్చినాయి కాలాలు వానికి వచ్చినాయి. వాడు ఒకటి పడిపోతే జనం అంటుకుంటారు. చెర్లైతే మోటార్లు ఏ బాకురి, కరెంటు ఈ చెర్లకి ఏ బాగా అంటున్నాం. ఇట్లా
మరి కూడా
మోటార్లు పెడుతున్నారు, నీళ్ళు గుంజాపోతున్నాయి, బావులో నీళ్లు దొరకవు, బోర్లు ఎండిపోతున్నాయి సార్, మా ఇబ్బంది మీరు చూడరి అనేది మేము చెప్పడానికి వచ్చింది. తీయమంటున్నారు.
1% కూడా తీయటం.
10 మోటార్లు వేసినాయి.
10 మోటార్లు దానికి
అన్నీ కూడా బీకిరు కానీ మళ్ళీ లైన్ చేస్తారు పెడదామని.
ఒక ఎకరా ఉన్నాయి,
కొన్ని ఉన్నాయి, కొన్ని
మరి ఇలా కరెంటు
తీసుకుర్రు, కరెంటు కూడా తీసుకురండి. ట్రాన్స్ఫార్మర్
అంటే మరి
దొంగలే సార్.
అసలు తీసుకు.
రైతులు.
మరి ఇప్పుడు ఏంది కరెంటు?
చెర్లకు కరెంట్ ఇస్తే ఇప్పుడు పోల్ వేయాలిగా, ఇచ్చినాం.
మరి కట్ చేస్తావా ఇప్పుడు? కట్ చేయాలి, ఈ కట్ చేయాలి.
ఏం చేస్తారో చెప్పేది ఏంటంటే, దీనికి ఇస్తే మేము పోల్ వేయమా?
చేస్తారు.
వేయలే కదా, అంటే ఈయనట్టేగా.
అంతేగా.
మరి అదే అందుకోసం ఇప్పుడు మరి కట్ చేయాలిగా మీరు, ఈ కట్ చేయాలిగా.
ఇది నడుస్తుంది కదా.
వేల మంది ఇబ్బంది పడుతున్నారు.
ఒక నీళ్లు కొనుక్కునే పరిస్థితికి వచ్చింది.
4-5 కిలోమీటర్ పైప్ లైన్.
నీళ్లు కొనుక్కునే, నీళ్ళు ఒక బోర్లు ఆయన కాడ ఎక్కి కాడ కొనుక్కునే పరిస్థితి వచ్చింది. అది ఎందుకు వచ్చింది?
రానియట్లే కదా సార్. లేదు, కాలువ లేదు సార్.
పోయిన సంవత్సరం నుంచి
కాలువ ఎక్కడ పొలాల నుంచి పడిపోయింది సార్, కాలువ లేదు.
అంటే మరి నీళ్ళు రావట్లేదు. లేదు సార్, వర్షానికి అడుగు పోయింది సార్ మాకు.
కాదు.